WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్చి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ఏమైనా ఇబ్బంది ఉంటే జాగ్రత్తలు తీసుకోవడానికి పరిహారాలు కూడా తెలియచేయండి.
ఇక్కడ మేషరాశి కానీ లేదా తులారాశి కానీ కుంభరాశి కానీ అదేవిధంగా మిథున రాశి కానీ కర్కాటక రాశి కానీ ధనస్సు రాశి కానీ వీరికి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనితో గురుబలము తక్కువ ఉండడం వల్ల కొంత గోచార రీత్యా కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతుంది. అదేవిధంగా మరీ ముఖ్యంగా జాతకములో శనిపాలిత గ్రహాలు, గురుపాలిత గ్రహాలు అనేటువంటివి ఉంటాయి. సో మన లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నం నుంచి వన్ ఫైవ్ నైన్ ఇవి ఏవైనా కూడా శుభులు మనకు. కనుక మన జాతకంలో మన లగ్నం నుండి వన్ ఫైవ్ నైన్, అదేవిధంగా లాభస్థానము కొన్ని కొన్ని స్థానాలు చూసుకొని ఇవి గురుపాలితన శనిపాలితన, మరి నడిచేటువంటి దశ గురుపాలిత దశ నడుస్తుందా శనిపాలిత దశ నడుస్తుందా, ఈ దశలను మనం బేస్ చేసుకొని ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి. గురుపాలిత అయ్యిందనుకోండి జపాల, దానాల, శనిపాలిత గ్రహాలు అయ్యే సందర్భాలలో హోమాల, ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటవి. సో ఇవి మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఇక్కడ గోచార రీత్యా గ్రహాలు మారుతాయి, కానీ గ్రహచారములో మనం జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నము, ఆ లగ్నాన్ని బేస్ చేసుకొని గ్రహాలు అనేటువంటివి ఒక్కొక్క స్థానంలో ఉండబడతాయి. ఆ ఉన్నటువంటి స్థానాలలో ఆయన మీరు జన్మించినటువంటి డేట్ కూడా ఎంతో ముఖ్యం. ఆ డేట్కు సంబంధించి కొన్ని గుడ్ డేస్ అని కానీ బ్యాడ్ డేస్ అనేటువంటివి ఉంటాయి. సో బ్యాడ్ డేస్లో మీకు తెలియకుండానే మీకు తెలియకుండానే వీరు ఏదైనా వర్క్ మొదలు పెట్టున్నారనుకోండి, అది తరచూ ఆటంకాలు వస్తూ ఉంటాయి. సో ఇలాంటివి సబ్జెక్ట్ తప్పకుండా హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇవి చూసుకొని మనం ముందుకు వెళ్ళడం వల్ల కొన్ని లక్కీ నెంబర్స్ ఏమిటి, అన్లక్కీ డేస్ ఏమిటి, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ చూసుకొని ముందుకు వెళ్ళాలి. దీనివల్ల వందకు ఎయిటీ పర్సెంట్ మనకు రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది. ఇక గోచారము అంటే ఈ గ్రహాలు సంవత్సరానికి ఒకసారి ఈ యొక్క గురువు కానీ, నెలకొకసారి సూర్య భగవానుడు కానీ, చూడండి ఇప్పుడు కుజుడు స్తంభించున్నాడు. రియల్ ఎస్టేట్ అనేటువంటిది మొత్తం భూమి పడిపోయింది ఎక్కడ చూసినా కూడా. సో దానికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది ఇప్పుడు లేదు ఎక్కడ. సో మరలా కుజుడు యథావిధిగా బయలుదేరేటువంటి సమయానికి అంతా ఒక కొలిక్కి వస్తుంది. కనుక కొందరు కొందరు కొన్ని కొన్ని కొత్త విషయాలు చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టేటువంటి విధంగా కూడా ఉన్నారు. కనుక దయచేసి మోసపోకుండా సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని మీరు కలిసేటువంటి ప్రయత్నం చేయండి.
గురుగారు, మార్చి నెలలో ధనస్సు రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
ధనస్సు రాశి అంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు భయం అవుతుంది.
ఎందుకు గురుగారు?
ధనస్సు రాశి వారు చాలా అంటే చాలా మొండి ఘట్టాలు, అంటే ఇక మనం వీరికి అసలు ఏం చెప్పలేము, అన్నీ తెలుసు వీరికి అన్నట్టు. ఎందుకంటే గురువు కదా అధిపతి, దీనికి పూజలు కానీ పునస్కారాలు కానీ మనం ఏమైనా అట్లా కాదు ఇట్లా అని చెప్తాం అంటారు, అంతే నాకు తెలుసు సపరేట్ కొనుక్కో అన్నట్టు. సో అన్నింటా ముందుంటారు పాపం. కొంత వీరి నాలుకనే వీరికి కొంత శత్రువుగా ఉంటుంది ధనస్సు రాశి వారికి. కొంత నోరొక్కటి అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. ధనస్సు రాశికి సంబంధించినటువంటి వారు మత్తు పానీయాలకు అలవాటు కావద్దు. మత్తు పానీయాలకు అలవాటు అయితే దాని తర్వాత చాలా ఇబ్బందులు ఎదురవుతుంది వీరికి. సో దూరం ఉండాలి. ఇక ఈ యొక్క ధనస్సు రాశి వారికి చూసుకుంటే కార్యాలలో ప్రతికూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది. పనిచేసే చోట కొంత ఆరోగ్య సమస్యలు కనబడుతున్నవి. మానసికంగా ఏదో ఒక ఆందోళన జరిగే పరిస్థితి. కుటుంబంలో కొన్ని కలహాలు, భార్య భర్తక, పిల్లలక, కోడలతోన లేదా కోడలకు అత్తతోన, ఒకటి రెండు అని చెప్పలేము. ఖచ్చితంగా కొంత కలహాలు అయితే ఏర్పడబోతున్నవి. సో చాలా జాగ్రత్త ధనస్సు రాశి వారికి. కొంత మీ మరపు వలన, అంటే ఏదో ఇంపార్టెంట్ పేపర్స్ కానీ ఇంపార్టెంట్ విషయాలు కానీ మరచిపోవడం వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. అదేవిధంగా బంధుమిత్రులతో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, ప్రతి పనిలోనూ కూడా కొంత ప్రతికూలమైనటువంటి వాతావరణం ఉంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడా చంద్రునికి మీరు దీపారాధన చేయండి. బియ్యాన్ని దానంగా ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఇంకా అదేవిధంగా ధనస్సు రాశి వారికి స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్, ఉదర నేత్ర సంబంధ వ్యాధులు, వస్తువులు ఏవైనా కొంత నాశనము జరిగే పరిస్థితి, కుటుంబ కలతలు, బంధుమిత్రులతో వైరములు ఏర్పడుతూ ఉన్నవి. అదేవిధంగా రుణ బాధ, శ్వాసకోశ ఇబ్బందులతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితితో, అదేవిధంగా మనోవికాసంగా సర్వకార్య సిద్ధి కనబడుతూ ఉంది. శుభకార్య నిర్వహణలు ఉన్నవి కొన్ని కొన్ని. అదేవిధంగా సంతానం కాని వారికి సంతానం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కుటుంబ సౌఖ్యము ఈ నెలలో కనబడుతుంది. అదేవిధంగా ఒక శుభవార్త ధనస్సు రాశి వారికి, వ్యాపారస్తులకు కానీ ఉద్యోగస్తులకు కానీ మంచి రోజులు రాబోతున్నవి. గత సంవత్సరం నుండి ఖాళీగా ఉన్నటువంటి మీకు అద్భుతమైనటువంటి పరిస్థితులు కానీ, ఎవరో ఒకరు మీకు సహాయపడడం కానీ కనబడుతూ ఉన్నది. అదైతే గమనించుకోండి. సకల కార్యసిద్ధి, శారీరక సౌఖ్యము, చక్కటి ఆరోగ్యము, అధికార సందర్శనము, అధికారులు వచ్చి మిమ్మల్ని అప్రిషియేట్ చేసేటువంటి పరిస్థితి, అదేవిధంగా సంపూర్ణమైనటువంటి ఆనందము కనబడుతున్నది ఈ యొక్క ధనస్సు రాశి వారికి. ఇక ఒక బాధాకరమైనటువంటి విషయం ఏమిటి అంటే వీరికి అర్ధాష్టమ శని ప్రారంభం కాబోతున్నది ఈ నెల చివరలో. సో ఇప్పటి నుండే కొంత జాగ్రత్తగా ఉండండి. ధర్మమైనటువంటి పనులు చేస్తూ ముందుకెళ్ళండి. హాస్పిటల్ ఫీల్డ్లో ఎవరైతే ఉన్నారో వారికి తీవ్రమైనటువంటి ఇబ్బందులు, ఏదో ఒక టెన్షన్ టెన్షన్గా పరిస్థితి గడిపే పరిస్థితి ఉంది. ప్రమాదాలు, విచారము, బంధుమిత్రులకు సంబంధించి కొన్ని ఇబ్బందులు, అదేవిధంగా ఎవరైతే మనకు కన్సీవ్ అయి ఉన్నారో వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. కొంత అందరికీ అనారోగ్య సమస్యలు అయితే పొంచి ఉన్నవి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. విపరీతమైనటువంటి భయాందోళనలు కొన్ని ఏర్పడబోతున్నాయి. కొంత వ్యాధి, ఏదో ఒక వ్యాధి పీడ మిమ్మల్ని గురి చేస్తూ ఉన్నది ఇక్కడ. అదేవిధంగా మీ బర్త్ చార్ట్లో బిజినెస్ చేసే మనకు గ్రహాలు యోగంగా ఉంటే బిజినెస్ వైపు, జాబ్ చేసే ఉంటే జాబ్ వైపు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి ఖచ్చితంగా కూడా. లేదు అనుకుంటే ఎందుకంటే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. మొన్నటి వరకు కూడా ఒక్కొక్క సమస్య, ఇప్పుడు మళ్ళా అర్ధాష్టమ శని, ఇక్కడ స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, ఎంత కష్టపడినా మనకు కొంత ఇబ్బందికరంగా ఇప్పుడు, ఎందుకంటే కొత్త ఒక వింతలాగా కనబడేటువంటి పరిస్థితి. ఆహా ఇది నేను చేస్తా, తప్పకుండా నేను సక్సెస్ అవుతా అనిపిస్తుంది. అందులోకి వెళ్ళిన తర్వాత ఏదో ఒక మైనస్ మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. సో అవి చూసుకొని ముందుకు వెళ్ళండి. ధనుసు రాశి వారు ఖచ్చితంగా కూడా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి, మంచి ఫలితం ఉంటుంది.
ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి ధనుసు రాశి వారు.
హనుమాన్ చాలీస కూడా.
మంచి గైడెన్స్ గురుగారు ధనుసు రాశి వారికి. నమస్తే.
మహాదేవ.